61వ కీర్తన ఏ మ్యూజిక్ లేకుండా న్యాచురల్గా పాడుకుందాం. 61వ కీర్తన దావీదు ఎంత చక్కగా తన జీవితంలో జరిగిన విషయాలు ఆయన పాటగా రాసుకున్నాడో దాన్ని గానం చేస్తూ పాడదాం. దేవునికి మహిమ కలుగును గాక.
దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తెల్ల తెల్లగా బూదిగంతము నుండి మొరపెట్టుచున్నాను. నా ప్రాణము తెల్ల తెల్లగా బూదిగంతము నుండి మొరపెట్టుచున్నాను. నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకు ఎక్కించుము, నన్ను నడిపించుము. నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకు ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువులెదుట బలమైన కోటవై. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువులెదుట బలమైన కోటవై. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నేను జీవించెదను. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, జీవించెదను. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నీ రెక్కల చాటున దాగుందును, దేవనామొక్కుబడులను అంగీకరించి. నీ రెక్కల చాటున దాగుందును, దేవనామొక్కుబడులను అంగీకరించి.
నీ నామమందు భయభక్తులు గలవారు స్వాస్థ్యము నీవు అనుగ్రహించేవు. నీ నామమందు భయభక్తులు గలవారు చుట్టూ స్వాస్థ్యము నీవు అనుగ్రహించి దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము, నన్ను నడిపించుము. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నీ నామమందు భయభక్తులు గలవారు స్వాస్థ్యము నీవు అంగీకరించి. నీ నామమందు భయభక్తులు గలవారి స్వాస్థ్యము నీవు అంగీకరించి. రాజునకు దీర్ఘాయు కలుగునుగాక, రాజునకు దీర్ఘాయు కలుగునుగాక. తన సంవత్సరములు తరతరములు గడుసునుగాక, తన సంవత్సరములన్నయు తరతరములు గడుపునుగాక. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నిలుచునుగాక, నిలుచునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నిలుచునుగాక, నిలుచునుగాక. అతని కాపాడుటకే కృపా సత్యములన్నయు నియమింపబడును, నియమింపబడును. దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తెల్ల తెల్లగా బూదిగంతము నుండి మొరపెట్టుచున్నాను. నా ప్రాణము తెల్ల తెల్లగా బూదిగంతము నుండి మొరపెట్టుచున్నాను. దేవా నా మొర ఆలకించు.